Star Maa promo చూసుకున్నట్లయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అనేక రకాల టాస్క్లు ఇస్తున్నాడు బిగ్ బాస్. ఇంకా ఇందులో భాగంగా లైవ్లో మరొక టాస్క్ ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో రెండు క్లాన్లుగా కొనసాగుతుంది. మొదటి క్లాన్ శక్తి క్లాన్ నిఖిల్ చీపు, ఇంకా రెండవ క్లాన్లో కాంతారావు క్లాన్లో నుంచి సీతా చీపు. ఇంకా అసలు విషయానికి వస్తే నిఖిల్ క్లాన్లోని మణికంఠ, సోనియా, యశ్విని, పృథ్వీ కొనసాగుతున్నారు. ఇంకా సీతా క్లాన్ నుంచి విష్ణుప్రియ, నోబుల్, ప్రేరణ, ఆదిత్య, నైనిక ఉన్నారు. ఇంకా ఇందులో భాగంగా బిగ్ బాస్ టాస్క్ ఏమిటంటే బ్యాలెన్స్ టాస్క్, బాల్ టాస్క్. ఇంకా బాల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ టవర్లో వెయ్యాలి. ఏ టీం వాళ్ళు ముందుగా ఆ టవర్లో వేస్తారో ఈ టాస్క్లో విజేతలుగా నిలుస్తారని బిగ్ బాస్ తెలియజేశారు. ఇంకా టాస్క్ అయితే యశ్విని అలాగే నోబుల్ అయితే ఇద్దరు కూడా మంచి ఎపిసోడ్ అని చెప్పాలి. వీరిద్దరు టాస్క్లో చాలా బాగా గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పాలి. మొత్తానికి Nikhil clan versus Sita team అన్నట్లుగా కొనసాగుతుంది బిగ్ బాస్ హౌస్లో. ఈ టాస్క్లో ఎట్టకేలకైతే చివరికి సీత టీం వాళ్ళు విజయం సాధించడం జరిగింది. ఇలా నిఖిల్ టీంలో అయితే ఎంత గట్టి పోటీ ఇచ్చినా సీత టీం వాళ్ళ దగ్గర ఓడిపోవడం జరిగింది మొత్తానికి ఈ టాస్క్లో. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.